నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి మార్గశిర మాసంలో డిసెంబర్ నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో శుక్రుడు శుభుడు, గురువు అర్ధశుభుడు. ఇక్కడ గురువు వక్రించినప్పటికీ కూడా డిసెంబర్ ఐదో తారీఖుతో మళ్ళీ వక్రం అనేది పూర్తవుతుంది. కొంత ఇబ్బందుల నుంచి బయటపడతారు, ఆర్థిక పరంగా కొంత నిలదొక్కుంటారు అని మనం చెప్పవచ్చు. ఉద్యోగంలో విధుల నిర్వహణ, ఫలసాయం, పరిశ్రమల్లో ఎక్కువగా కొంచెం కష్టపడవలసిన అవసరం అయితే ఉంటుంది. కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్న ఇండస్ట్రీస్ కానీ, పరిశ్రమలు, ఏదైనా వ్యాపారాలు కానీ వారికి అనుకూలంగా ఉంటుంది. కొంత శ్రద్ధ ఎక్కువగా తీసుకుని ఆసక్తి కనబరిచిన, అంటే స్టార్ట్ చేయాలి అన్న ఉత్సుకత ఎంతైతే ఉంటుందో డబ్బులు తెచ్చి పెట్టేదంత, తర్వాత మొదలైన తర్వాత కూడా అంత పెట్టినట్టయితే వీరు దానిలో సక్సెస్ అనేది సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం అవకాశం ఉన్నది. అంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వర్క్స్ ఏమైనా రావచ్చు, ఎప్పటి నుంచో వస్తున్న డబ్బులు కూడా మనకి రావచ్చు. ఇలాంటి అవకాశం అనేది కనబడుతున్నది. అధికారుల ఆదరణ, ఉద్యోగంలో పై అధికారుల ఆదరణ, స్నేహితుల సహాయ సహకారాలు అనేవి ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు, వ్యవహారాలు ఏవైనా ఉన్నట్టయితే అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్నది అని మనము చెప్పవచ్చు.